Happy teddy day.
గమన నిన్ను చూసి ఆగగలనా మనసు మీద వయసు.
Happy teddy day Bhavi.
Thank you.
నీ కళ్ళని పట్టుకు వదలనన్నవి చూడే నా కళ్ళు ఆ చూపులనల్లా.
ఇంతగా
నీకు ఇష్టమైన బకాడి.
రంగులకు రంగేయాల, చుక్కలకు మెరుపేయాల, గాలిని.
దాని తర్వాత దీంట్లో నాలో ఉన్న కష్టమంతా రాసి నీకు ఒక మంచి కవిత రాసిన నీకోసం.
కష్టమా? నువ్వా?
యా.
ఎవరెవరని వెతికినా కనులకి.
తెలిసి దాసు కూడా ఎవరికి ఇంతగానం ఎఫర్ట్స్ పెట్టడం నేను ఎప్పుడు చూడలే. ఏ ఉంటే ఉంటా, లేదంటే తెగేస్తాను ఫీల్లో ఉంటుండే. బట్
ప్రాణం నీదని నాదని రెండు వేరుగా లేవుగా ఎప్పుడో.
నువ్వెందుకు సిగ్గుపడుతున్నావు?
సిగ్గుపడుతున్నావు ఏందన్నా? సిగ్గుపడుతున్నావు ఏందన్నా?
ఎందుకు సిగ్గుపడుతున్నావు?
సిగ్గేస్తుంది నిన్ను చూస్తుంటే, సిగ్గేస్తుంది నీ మాటింటే, సిగ్గేస్తుంది నీతో.
నాకు ఒక డౌట్, నిజంగానే లవ్ చేస్తున్నావు అక్కని?
నాకు అదే డౌట్.
ఫ్రెండ్షిప్?
ఏమైపోతానే మనసుకు ఆగేలా లేదే.
నిజంగా లవ్ చేస్తున్నా.
లవ్.
నా రోజా నువ్వే, నా దిల్సే నువ్వే, నా అంజ.
నాలో ఊపిరినంత వరకు నీ మీద ఉన్న ప్రేమ ఏడికి పోదు.
వరకు ఓ.
నా కోసమే నా కనులే వేచుండేనా.
లిటరలీ నాకు 1.5 ఇయర్ దగ్గరగా కావస్తున్న బ్రేకప్ అయ్యి, దాని తర్వాత నాకు ఈ ఉన్న గ్యాప్లో చాలా మనస్ఫూర్తిగా కలిగిందంటే భవి నేను నిజంగా చెప్తున్నా.
ఆరాధ్య నారాధ్య నువ్వే లేనిదే.
నేను షూట్ కంప్లీట్ చేసుకొని వచ్చే లోపల మంచిగా చాక్లెట్స్, నా ఫేవరెట్ డ్రింక్, ఫ్లవర్స్ అందరూ
ఇవన్నీ కనిపిస్తున్నాయి కానీ నా ప్రేమ కనిపించట్లేదు.
అవుననవా అవుననవా అవును.
ఇంతగానం డెకరేషన్ చేసి నువ్వు ఏడవకు, నన్ను ఏడిపియకు. ఓకే ప్లీజ్ గైస్, వాడి కళ్ళలో నీరు వస్తున్నాయి, నాకు ఏం మాట్లాడాలో అర్థం అవ్వట్లేదు. అరే నువ్వు అట్లా
అన్నా,
సరే.
ఏడుసుకొని పోకు దాసు, దాసు అరే ఆగు, మాట్లాడతాం ఆగు.
అన్నా.
వద్దంటుంటే ముందుంటుందే ఆగదా. ఇది చాలా బాగుందిలే, ఇది చాలా బాగు.
Happy teddy day.
సామజవర గమనా నిన్ను చూసి ఆగగలనా, మనసు మీద వయసు.
ఏ అబ్బో, ఏం చేస్తున్నావు నువ్వు?
బాగుందా? దా దా కూర్చో.
ఏం చేస్తున్నావు దాసు రోజు రోజుకి నువ్వు?
దా.
ఈ డెక్
అదే ఫ్రెండ్ కోసం చేస్తున్నాను ఇవన్నీ.
ఇంతగానమ్మా దాస్.
దా కూర్చో.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ నా గురించేనా?
నీకోసం అన్ని టెడ్డీస్, బెలూన్స్ నీకోసం అన్నీ. బాగుందా? తీసుకో. Happy teddy day Bhavi.
Thank you
నీ కళ్ళని పట్టుకు వదలనన్నవి చూడే నా కళ్ళు ఆ చూపులనల్లా.
బాగుందా?
Dasu. ఇవన్నీ ఆపు నువ్వు, నవ్వియా కానీ ఏం చేద్దాం అనుకుంటున్నావు రోజు రోజుకి? ఎందుకు ఇవన్నీ చేస్తున్నావు ఇంతగా?
నీకు ఇష్టమైన బకాడి.
రంగులకు రంగేయాల, చుక్కలకు మెరుపేయాల, గాలిని.
భవికి చాలా ఇష్టం బకాడి అంటే. ఈ ఫ్లేవర్ మళ్ళా, అందుకనే భవి.
అవును, నాకు నిజంగా ఏ మందు నచ్చదు. బకాడి లెమన్ అంటే చాలా, ఇది నా favourite drink guys, favourite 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 drink.
దాని తర్వాత దీంట్లో నాలో ఉన్న కష్టమంతా రాసి నీకు ఒక మంచి కవిత రాసిన నీకోసం.
కష్టమా? నువ్వా?
యా,
ఎవరెవరని వెతికినా కనులకి
ఓ
ఇప్పుడు కాదు, తర్వాత చదువు, నీకు టైం ఉన్నప్పుడు.
ఏదో పెద్ద లెటరే ఉంది గైస్, తర్వాత చదువుదాం. కానీ ఏ
Happy teddy day.
thank you Dasu. సరే ఇవన్నీ పక్కన పెట్టు, ఎందుకు ఇవన్నీ చేస్తున్నావు రోజు రోజుకి?
ఎందుకో
నా కోపం వస్తుంది కానీ నిజంగా నేను షాక్లో ఉన్నా అసలు. నేను నిజంగా అంటే పడుకుందామని వచ్చిన రూమ్లో అసలు ఫ్లాట్లో ఎవరు లేరు, పండు కూడా బయటికి వెళ్ళింది. నిద్ర వస్తుంది పడుకుందామని వచ్చిన, షూట్ కంప్లీట్ చేసి చూస్తే సార్ ఇంత గానం చేసినారు. నిజంగా అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావు దాసు రోజు రోజుకి? ఎందుకు ఇవన్నీ చేస్తున్నావు?
నా బాధ అర్థం కావట్లేదా నీకు?
అదే బాధ చెప్పు, సరే నేను అర్థం చేసుకుంటా, చెప్పు.
బాధ అని కాదు, నీకు అర్థం కావాలంతే. రోజు ఎందుకు చేస్తున్నా, ఎఫర్ట్స్ ఎందుకు పెడుతున్నాను,
సీరియస్లీ ఇంత గానం ఎఫర్ట్స్ ఎవ్వరు పెట్టలేరు లైఫ్లో నాకు.
మరి అర్థం చేసుకోవచ్చు కదా బాధ.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు నాకు తెలిసి దాసు కూడా ఎవరికి ఇంతగానం ఎఫర్ట్స్ పెట్టడం నేను ఎప్పుడు చూడలే. ఏ ఉంటే ఉంటా లేదంటే దెంగేస్తాను ఫీల్లో ఉంటుండే. బట్
ప్రాణం నీదని నాదని రెండు వేరుగా లేవుగా ఎప్పుడు.
ఎందుకు ఇంతగానం చేస్తున్నావు దేవదాస్ సార్? మీరు ఎందుకు నాకు ఇవన్నీ చేస్తున్నారు?
నువ్వంటే ఇష్టం Bhavi.
ఇంతగానమా మరి? సీరియస్లీ ఆ teddy, ఆ లైట్స్, ఆ డెకరేషన్స్, అరేంజ్మెంట్స్, నా డ్రింక్, అబ్బో దేవుడా.
నువ్వెందుకు వచ్చినావు బన్ను?
అంతులేని ప్రేమ. ఏందన్నా?
వాడు ఏదో అడుగుదామని వచ్చిండు.
ఆ?
అరే అరే అరే, కష్టం పట్టింది. ఈ బలూన్స్ కూడా నువ్వే డెకరేట్ చేసావా ఏంటి?
ఆ? ఏందన్నా సంగతి? మంచిగా
నువ్వెందుకు సిగ్గుపడుతున్నావు?
సిగ్గుపడుతున్నావు ఏందన్నా? సిగ్గుపడుతున్నావు ఏందన్నా?
ఎందుకు సిగ్గుపడుతున్నావు?
సిగ్గేస్తుంది నిన్ను చూస్తుంటే, సిగ్గేస్తుంది నీ మాటింటే, సిగ్గేస్తుంది నీతో.
గైస్, లైఫ్లో ఏదో ఒక రోజు నేను కూడా ఇలాగ teddy డే ఇలాగా సెలబ్రేట్ చేసుకుంటానని ఎప్పుడు అనుకోలే.
సరే
ఇంకొకటి ఏంటంటే స్పెషల్లీ దాస్ నుంచి ఇది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే.
సరే ఉండక్క అన్నా, నాకు నువ్వు ప్రతి దాంట్లో ఇదే డైలాగ్ ఉందక్క కొంచెం.
దేవదాస్ సార్, మీరు ఎందుకు నాకు ఇవన్నీ చేస్తున్నారు?
నాకు ఒక డౌట్, నిజంగానే లవ్ చేస్తున్నావు అక్కని?
నాకు అదే డౌట్.
ఫ్రెండ్షిప్పా?
ఏమైపోతానే మనసుకు ఆగేలా లేదే.
చెప్పన్న, ఈ క్లారిటీ నాకు కావాలి ఇప్పుడు.
సిగ్గుపడకు, చెప్పు.
నీకు అర్థం కావట్లేదా ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడు?
సరే చెప్పొచ్చుగా నోటితోటి.
నిజంగా లవ్ చేస్తున్నా.
లవ్
నా రోజా నువ్వే, నా దిల్సే నువ్వే, నా అంజ.
ఏమన్నావు?
ఏం లేదే, ఫ్రెండ్ లవ్వే, ఫ్రెండ్షిప్లో లవ్ చేస్తున్నా అంటున్నా.
అబ్బా ఇట్లా కాదు, మాకు నిజం తెలియాలన్న. ఇప్పుడు లవ్ చేస్తున్నావా ఫ్రెండ్షిప్? రెండిట్లో ఒకటే. లవ్ ఫ్రెండ్షిప్ అని క్లారిటీ నాకు అలా వద్దు మాకు. నువ్వు లవ్వా ఫ్రెండ్షిప్పా?
అరే అన్నీ కాదురా.
కరెక్ట్ గానే అడుగుతున్నాడు, వాడి మీదకి ఎందుకు పోతున్నావు చెప్పు.
మా ఈ లవ్ ఫ్రెండ్షిప్ అని మాత్రం నువ్వు మధ్యలో పెట్ట మాకు. ఆప్షన్స్
సరేరా ఇవన్నీ వద్దు Bhavi, నిజంగా నాలో ఊపిరి ఉన్నంత వరకు నీ మీద ఉన్న ప్రేమ ఏడికి పోదు.
వరికి ఓ
నా కోసమే నా కనులే వేచుండేనా.
నా కాలే కట్టే బూడిద అంటే వరకు నీ మీద ప్రేమ ఇట్టనే ఉండిపోతుంది అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, ఉండాలని.
వా
నువ్వు
ప్రేమ
క్లాప్స్ బా.
యాక్సెప్ట్ చేస్తే,
ప్రేమ ప్రేమ
నిజంగా యాక్సెప్ట్ చేసుకోవచ్చు.
యాక్సెప్టా? ఏం చెప్తున్నావు? మొన్నటి వరకు మామ మామ అని మస్తు వైబ్ లో ఉంటుండే, సడన్ గా వచ్చి ప్రేమ.
teddy డే అన్న ఈరోజు? teddy డేనా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నిజంగా చూసిన అంటే మా సార్ ఫస్ట్ లవ్ చేసి ఎట్లా సఫర్ అయినారని.
మర్చిపోయా.
సో మళ్ళీ
మా అక్క అక్క నువ్వు
సారీ రా, అది మా దాసు నా కోసం తెచ్చింది. షేర్ చేయను, షేర్ చేయను.
మరి ఇందాక లవ్ అనగానే అంది అంటే
అరే నా ఫ్రెండ్ అయినా సరే లవ్ అయినా సరే ఎందుకు షేర్ చేస్తాను రా?
సరే అరే అంత సోదొద్దురా, చెప్పు Bhavi ఏమంటావు?
అంటే ఇప్పుడు
అరే పిచ్చా నీకు, మనం ఎంత మంచిగా ఉన్నాం, ఎంత మంచిగా ఉంటున్నాం. ప్రేమ గిమ మనకు వద్దే, సెట్ అవ్వదే ప్లీజ్.
యాక్సెప్ట్ చేయక
ఆల్రెడీ నువ్వు కూడా సఫర్ అయినావు, నేను కూడా చాలా సఫర్ అయినా, అందుకోసమే.
అందుకే నేను నిజంగా చెప్తున్నా, లిటరల్లీ నాకు 1.5 ఇయర్ దగ్గరగా కావస్తున్న బ్రేకప్ అయ్యి, దాని తర్వాత నాకు ఈ ఉన్న గ్యాప్లో చాలా మనస్ఫూర్తిగా తగిలిందంటే Bhavi. నిజంగా చెప్తున్నా,
ఆరాధ్య నారాధ్య నువ్వే లేనిదే.
నేను ఏడ్చిన ప్రతిసారి పక్కన వచ్చి ఎందుకు ఇంతగానో లవ్ చేసినావు, అంత ఎందుకు బాధపడుతున్నావు అని చెప్పి నా ప్రతి బాధని దాంతో షేర్ చేసుకొని, అట్లా కాదు ఏం కాదు నేను ఉన్నా కదా అన్న విషయం చాలాసార్లు నాకు సాధించింది. దానివల్ల నాకు ఎందుకో నాకు ఎప్పుడో చెప్పాలి చెప్పాలి అనుకున్నా, కానీ నిజంగా చెప్తున్నా మళ్ళా అజయ్ గాడు మా అది ఇది అని అన్నప్పుడు దాని తర్వాత వాటితో క్లారిటీగా మాట్లాడడానికి ఏం లేదురా, ఓన్లీ నా మరదలేరా, నాకు అట్లాంటివి ఏం లేవు, నాకంటూ నాకు పర్సనల్ లైఫ్ ఉందన్న కానించి దాని మీద నాకు ఎందుకో నచ్చింది. నిజంగా చెప్తా, ఇదైతే నిజం, నువ్వు నమ్మినా నమ్మకపోయినా.
అక్క ఇదిగో ఇంత మంచోడు మనకి ఆడ దొరకడు, యాక్సెప్ట్ చేసి
అరే నేను నిజంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్లాంక్లో ఉన్నా, నీకు కూడా తెలుసు. వచ్చిన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ నీ గురించి ఎక్స్పెక్ట్ చేయలే. ఇంకొకటి ఏంటి అంటే నీ గురించి ప్రేమ అనేది కూడా నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలే. ఎప్పుడో నిజంగా ఒక్కసారి నిజం చెప్తున్నా, ఎప్పుడు మామ నన్ను అమ్మాయి లెక్క చూస్తాడు అనేది నాకు డౌట్. మొన్నటి వరకు మామ మామ అనే పిలుస్తుండే, బట్ దాసు అని అలవాటు అయింది కాబట్టి దాసు అని పిలుస్తున్నా. బట్ ఇప్పటి వరకు ఇలాంటి ఫీలింగ్ ఉంది అని నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలే. బట్ ఏమున్నా లేకపోయినా నిజంగా ఇంతగానో ఎఫర్ట్స్ పెట్టినప్పుడు చాలా అంటే చాలా నచ్చింది గైస్.
మరి అర్థం చేసుకోవచ్చు కదా,
యాక్సెప్ట్ చేసాక నువ్వేంది అంటే దాస నచ్చ
నీ ఎఫర్ట్స్ నచ్చింది అంటున్నా, అంటే నువ్వు నచ్చలే అన్నట్లే. నేను నీ ఎఫర్ట్స్ నువ్వు నా కోసం ఇంతగానో పెట్టినప్పుడు ఏదో ఒక రోజు నువ్వు ఎప్పుడు నేను ఎప్పుడు చూడలే. Because like నేను దగ్గర నుండి చూస్తున్నా, నేను వచ్చినప్పటి నుంచి ఎప్పుడు ఎవరి కోసం నువ్వు ఇంతగానో ఎఫర్ట్స్ పెట్టి లైటింగ్స్ అయినా డెకరేషన్స్ అయినా, స్పెషల్లీ టెడ్డీస్ గైస్ చూడండి ఎంత మంచిగా క్యూట్గా ఈ బలూన్స్ అన్నీ అరేంజ్ చేసి, నేను షూట్ కంప్లీట్ చేసుకొని వచ్చే లోపల మంచిగా చాక్లెట్స్, నా ఫేవరెట్ డ్రింక్, ఫ్లవర్స్ అన్నీ.
ఇవన్నీ కనిపిస్తున్నాయి కానీ నా ప్రేమ కనిపించట్లేదు.
అవుననవా అవుననవా
యాక్సెప్ట్ చేశాక నువ్వేందక్క
నువ్వు మళ్ళీ బాధపడకు చూడు, ఒక్కసారి ప్రేమిస్తేనే ఇంతగానో బాధపడుతున్నావు, మళ్ళీ నువ్వు అరే
అట్లా బాధ పెట్టచ్చా?
ఆ తప్పు నువ్వు చెయ్యవనుకుంటున్నాను.
కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి వాడికి.
అంత మంచిగా రోజ్ డే చేశాడు, ప్రపోజ్ డే చేశాడు, ఇప్పుడు teddy డే కూడా చూడక్క.
ఏ ఇవన్నీ వద్దు, ఇంతగానం డెకరేషన్ చేసి నువ్వు ఏడవకు, నన్ను ఏడిపియకు, ఓకే ప్లీజ్ గైస్. వాడి కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి, నాకు ఏం మాట్లాడాలో అర్థం అవ్వట్లే.
భయపడమాకన్నా
అరే వాడు ఎప్పుడు అంటే నా కోసం ఇట్లాంటి అరే నువ్వు అట్లా ఏడుసుకొని
అన్నా
సరే.
పోకు దాసు, దాసు అరే ఆగు, మాట్లాడదాం ఆగు.
అన్నా
అరే
అక్క నువ్వైనా యాక్సెప్ట్ చేయొచ్చు కాక, అంత మంచిగా చేశాడు, ప్రపోజ్ డే చేశాడు, రోజ్ డే చేశాడు, ఇప్పుడు teddy డే కూడా.
అరే నాకు నిజంగా వాడు నచ్చలేదని కాదురా, మళ్ళీ వాడిని ప్రేమని ఇబ్బందిలో పెట్టొద్దని నా బాధ అంతే. వాడంటే నాకు ఎంతో అంత కొంత ఉంది, అంటే ఎప్పుడు ఆ ఫీల్లో చూడలేదు కాబట్టి సడన్గా లవ్ అని వచ్చేటప్పుడు కొంచెం అక్వర్డ్గా ఫీల్ అవుతున్నా.
సరే పాపం ఇంత చేస్తున్నా ఒక క్లారిటీ నువ్వు లాస్ట్కి మరి ఏం క్లారిటీ ఇస్తావు మొత్తం మాట్లాడు.
ఏదైతే అది అయ్యింది కానీ తర్వాత మాట్లాడతాం. ఫస్ట్ ఇప్పుడు పోయి వాడిని పిలుద్దాం. నిజంగా గైస్ ఇలాంటి ఇంతగానం ఎఫర్ట్స్ పెట్టి ఇంతగానం చేసి లాస్ట్లో వాడి కళ్ళల్లో నీరు చూసి నాకే ఏడుపు వచ్చింది.
సరే లేవు ఫస్ట్.
ఎప్పుడు అలా ఆ ఫేసే చూడలే నేను ఎప్పుడు దాసుమామది. ఎప్పుడైనా చూసినానంటే వాడు పాస్ట్ వల్ల చూసినా తప్ప ఇప్పుడు చూస్తున్నా అది నా వల్ల అంటే నాకు నిజంగా గిల్టీ ఫీల్ అవుతుంది. ఒకసారి పిలిచి మాట్లాడతా.